ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పింఛన్ పంపించేవాడు. అది సహించలేని చంద్రబాబు కుట్రలు చేసి మాకు వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇవ్వకుండా చేసి మాపై ఎందుకు కక్ష సాధిస్తున్నారని పింఛన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం పింఛన్ల కోసం వృద్ధులు పడిన పాట్లు అన్నీ ఇన్ని కావు. దర్శి నగర పంచాయతీ పరిధిలో కోటి ఇరవై లక్షల రూపాయలు, దర్శి రూరల్ మండలంలో కోటి తొంభై ఆరు లక్షల రూపాయల నగదును పింఛన్దారులకు అందజేయాల్సి ఉంది. ఏ ఇంత పొద్దున్నే వచ్చారేంది మీరు?
వచ్చాం సార్, ఇంట్లో జరగట్లేదు కదా సార్,
ఆ?
ఎదురు
జరగాలి కదా సార్.
ఇంట్లో జరగట్లేదు కదా సార్.
చూస్తున్నాం నాయన.
ఏదో వస్తే పింఛన్ వస్తే ఇంట్లో
ఆ,
ఎదురు చూస్తున్నాం అయ్యా, మీకు
తెచ్చుకోవాలని అట్లా చెప్పండి. అట్లా
ఏమ్మా?
మీకు ఎదురు చూస్తున్నాం అయ్యా.
ఆ.
జరగాల.
ఏందమ్మా, ఎ- ఎప్పుడు వచ్చా?
ఇంట్లో జరగాలి కదా సార్. మేము చీకటితో వచ్చాం సార్, తెల్లారుజాము మూడింటికి, నాలుగింటికి, ఐదింటికి వచ్చిన వాళ్ళు కూడా ఉండరు.
ఎన్నింటికి వచ్చావు? ఆ.
త్రిపురాంతకం నుంచి సోమవారం వచ్చింది ఆయన.
త్రిపురాంతకం నుంచి వచ్చావా?
ఆ, ఆడ కొడుకులు ఉండరు.
ఆ. ఇంతకుముందు ఆ ఇక్కడ వాళ్ళు వచ్చి ఇచ్చేవాళ్ళ పింఛను?
ఆ, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు సార్,
ఇంటికాడ ఇంటికాడ వస్తారు సార్.
ఒక రోజు వచ్చేది.
ఆ.
ఆ, సున్యంలో ఇంటికాడ వచ్చి ఇస్తున్నాడు.
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు సార్.
ఆ.
వీళ్ళేం సార్,
ఈసారి ఇక్కడ సత్యవాళ్ళని చెప్పినారు సార్. అక్కడ పోవచ్చిన
ఆ.
ఇంకా
దర్శలో.
ఆ.
తిరగలేని వాళ్ళు కూడా ఉన్నారు సార్, రాలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ, మళ్ళీ ఇక్కడ వచ్చినాము.
ఈ నాలుగేళ్ళు బాగానే జరిగింది సార్, ఏందో మరి ఇప్పుడు ఇట్లా
ఆ.
ఆ, బాగా
చేశారు.
ఆ.
జరిగింది.
మేమంటే చిన్నగా ఏమో ఎవరు చేశారు మాకు ఎట్లా తెలుస్తుంది సార్.
ఎవరు చేశారు అట్లా? ఆ.
ఆగిపోయింది.
ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం తప్పితే మాకు నా- మాకు
ఆ.
ఆ,
నోట్లో అన్యాయం జరుగుతుంది కదా సార్.
ఉమ్.
మేమంటే చిన్నగా ఆటో పట్టుకొని వచ్చినాం.
పిన్ పింఛన్ పింఛన్లో వాలంటీర్ల చేత ఇయ్యొద్దని కేసు వేసింది ఎవరు?
ఇట్లాంటి వాళ్ళు
చంద్రబాబు నాయుడును
ఎవరు వేసిండ్రు మరి?
ఆ.
ఆయన ఎవరు,
నాకు తెలియదు సార్ అవన్నీ.
ఇంకొక ఆయన ఉండయ్యా,
రమేష్.
ఆ పింఛన్లు ఇచ్చినందువల్ల మాకేదో ఆహారం జరుగుతుంది సార్.
ఆ రమేష్.
ఆగారము జరుగుతూ ఉండేది సార్ మేము.
ఆ. ఉమ్.
లేకుండా లేకుండా చేయాలని మా కడుపులు కొట్టాలని ఉన్నారు సార్.
ఆ.
ఈ
మా ఉసురు తగిలిద్ది చంద్రబాబు నాయుడికి మాత్రం, మా ఉసురు తప్పకుండా తగిలిద్ది.
మీ నల్లులకు మందలకు మాటలకు జరుగుతుంది అయ్యా.
అమ్మా, ఎవరికి?
అది మా ఉసురు తగిలిద్ది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకి ఆయనే కదా కేసు వేసింది, పింఛన్లు ఇళ్ళకి పోయి ఇయ్యొద్దని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అందుకని ఆశీర్వాదం
ఉమ్. ఉమ్.
గిలాసు కూడా తెచ్చి పెట్టాను ఆయన. అందరు తాగడానికి లేకపోతే గిలాసు కూడా తెచ్చి అక్కడ
కూర్చోమ్మా, కూర్చో, ఇస్తారు కూర్చో.
ముందు పంపిరు ఆయన. తిప్పరాంతకు మూడు రోజులు అయింది.
దర్శనం మారినారు.
కాగితాలు ఇచ్చిన
వస్తున్నాం సార్.
ఉమ్.
మేమేదో కూలినాలు చేసుకునే వాళ్ళము, ఎలా ఇస్తామంటే వచ్చాము. ఆ వాలంటీర్లు ఏమో తీసేశారు. ఇప్పుడేమో మా పరిస్థితి అన్ని ఇటు తిరగాలంటే ఆడ తిరుగుతాము, కూలినాలు చేసుకొని బతకాలి, ఇల్లు కూడా లేదు.
ఉమ్.
ఆ రెండు రేకులు వేసుకొని సాయనారంలో ఉంటున్నాము. అది మా పరిస్థితి. మళ్ళీ సచివాలయం వాలంటీర్లు పెడితేనే మంచిది మాకైతే.
ఉమ్. ఉమ్.
ఇటు తిరగాలంటే మాకు ఏడవుతుంది.
ఉమ్. జగనన్న వాలంటీర్ల వ్యవస్థ బాగుందే?
అప్పుడు పరిస్థితి ప్రస్తుతానికి బాగానే ఉంది. మేము అటు దిగటం ఆలస్యం, బస్సు దిగటం ఆలస్యం, వాళ్ళే వచ్చి ఇచ్చిపోతున్నారు. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ మా పనులు మేము చూసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
మా బతుకులేదు, మేము బతుకుతున్నాము.
ఆ. అంటే కొన్నాళ్ళు అక్కడ కొన్నాళ్ళు ఇక్కడ ఉంటారా మీరు?
ఒంటరి మహిళల కింద లేదు సార్, మేము ఒంటరి మహిళ కింద పెట్టుకున్నాం సార్.
ఓ.
మాకు మా ఆయన లేడు, కొడుకు ఉంటే పెళ్లి చేసుకున్నాడు, బతుకాడు బతుకుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఒక్కదాన్నే ఒక మేడం వాళ్ళ ఇంటికాడ పని చేసుకుంటే బతుకుతున్నాం.
ఉమ్. ఉహుం. ఉమ్. ఏం పేరు నీ పేరు?
నా పేరు వనపర్తి వెంకటరమణారావు సార్.
ఉమ్.
నాకు ఇప్పుడు మూడు మూడేళ్ల కాడి నుంచి ఇంటికాడికే తీసుకొచ్చి ఇస్తున్నారు పింఛను.
ఉమ్.
ఇప్పుడు భయం వేస్తూ ఉంది ఆ సచివాలయాల కాడికి అక్కడికి పోవాలంటే.
ఉమ్.
నన్ను పాలనలో బాగానే ఉన్నది స్వామి.
ఉమ్.
మూడు నాలుగేళ్ల కాడి నుంచి ఇంటికాడికే తీసుకొచ్చి ఇస్తున్నారు పింఛను ఈ జగనన్న పాలనలో.
ఉమ్.
ఇప్పుడేమో చంద్రబాబు నాయుడేమో వాలంటీర్లు వద్దు ఏమొద్దు అనేసరికి వికలాంగులకు, వృద్ధులకు, వీళ్ళంతమందికి చాలా కష్టతరం అయిపోతూ ఉండే.
ఉమ్.
ఇప్పుడు దరికి రావాలన్నా కష్టమే. మంచంలో ఉండేవాళ్ళు ఎట్లా వస్తారు? సచివాలయాల కాడికి కూడా రారు కదా.
ఉమ్.
మళ్ళా రాలేని పరిస్థితిలో ఉన్నారు వృద్ధులు.
ఉమ్.
మేమేం చేసాము సార్?
ఉమ్.